మత్స్యకార సోదరులకు, సోదరీమణులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే కాకుండా నియోజకవర్గం, కోవూరు నియోజకవర్గం మొత్తం నుంచి ఇక్కడికి విచ్చేసిన మత్స్యకార సోదర సోదరీమణులకు, అలాగే ఫిషరీస్ జేడీ గారు, వేదిక మీద ఉన్న ఫిషరీస్ జేడీ గారికి, ఎంపీటీసీ బుజ్జమ్మ గారికి, సర్పంచ్ మేకల ప్రసన్న గారికి, జడ్పీటీసీ తుమ్మల లక్ష్మయ్య గారికి, ఎంపీపీ మేకల శేషమ్మకి, మత్స్యకార నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరందరూ కోవూరు నియోజకవర్గంలో 2,70,000 మంది ఓటర్లు ఉంటే వీళ్ళందరూ ఒక పక్క అయితే దాంట్లో ఉన్న మత్స్యకారులంటే నాకు అందరికన్నా ఎక్కువ గౌరవము, ఇష్టము. మీరందరూ ఎంతో కష్టపడి నా కోసం పనిచేసినందువల్ల నేను ఇంత అత్యధిక మెజారిటీతో కోవూరు నియోజకవర్గం నుంచి గెలవగలిగాను. ఎందుకంటే 10 నెలల తర్వాత, ఇంచుమించు 11 నెలల తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత నేను ఎమ్మెల్యే అయినాక మొట్టమొదటగా మీ దగ్గరికి రావడం జరిగింది ఈరోజు. అది కాకుండా ఇంత మంచి ప్రోగ్రాం మనము ఎలక్షన్స్లో అత్యధిక మెజారిటీతో, అత్యధిక సీట్లతో మనకి సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకొని ఇక్కడికి ఈరోజు ఆయన ద్వారా మీకోసం మత్స్యకారులకి అంకితం చేసిన ఈ మత్స్యకార సేవా పథకం కోసం ఈరోజు ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. విశ్వసాయి educational society, Nellore, Tirupati.